எனையமே இருந்துச்சு 520 500 வருது மாரோட்ல 118 இருந்து 520 800 இந்தல அந்த கரகட்ல வரது 10 520 2520 நீங்க என்ன மாச நீங்க உடம்பை மாத்த மாட்டீங்க தரமாடிங்க வந்து பாருங்க நம்ம ஃபோனரிக்கு ரிசல்ட் வந்து ஹாய் ఒక్క సిద్దిపేట జిల్లాలోనే పన్నెండు వేల ఎకరాలకు పైగా మొన్నబడ్డ వడగల్ల వానకు నష్టం జరిగింది గత వారం వడగల్ల వాన పడి వారం దాదాపు మూడు నాలుగు వేల ఎకరాలు పోయింది ఈ వారం పన్నెండు వేల ఎకరాలు పోయింది అంటే రెండు కలిపితే పదహారు వేల ఎకరాలు ఒక సిద్దిపేట జిల్లాలో నష్టం జరిగింది అంటే ఆరు కష్టపడి పెట్టుబడి అంతా పెట్టి చెమట చుక్కలు వాడిచి బుక్క నోట్లకు పోయే సమయానికి పంట ఇక రేపో మాపో కోస్త మనంగా ఈ రాళ్లు బడి చాలా నష్టం జరిగింది పాపం రైతులు చాలా దుఃఖంలో ఉన్నారు